హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season two part twenty one. కావాలనే కోమలికి రూమ్ నెంబర్ రాంగ్ చెప్పిన వైభవ్ వెనక్కి చూసుకుంటూనే అతడి ఫ్లాట్కి ఎంటర్ అవుతాడు సౌండ్ రాకుండా. మెయిన్ డోర్ లాక్ చేసి నేరుగా నందు ఉన్న రూమ్కి వెళ్ళిన అతడికి ఖాళీ బెడ్ దర్శనం ఇస్తుంటే కళ్ళు ముడివేసి చూ చూసేసరికే వాష్రూమ్ నుండి రన్నింగ్ వాటర్ సౌండ్ వినిపిస్తుంటే ఎలా వచ్చాడో తిరిగి అలానే వెళ్ళిపోతాడు హాల్లోనే ఓ సైడ్ ఉన్న కిచెన్లోకి. ఫ్రిడ్జ్ నుండి వాటర్ తాగుతున్న అతడి మనసులో ఎన్ని అనుమానాలు తిరుగుతున్నాయో లెక్కలేదు. నందు విక్కీ ప్రేమించుకున్నారు, పైగా బావ మరదళ్ళు. అంటే దాని అర్థం ఆమె ఇంకా ఎవరూ ప్రేమించకూడదు అని కాదు కదా. ఇప్పుడు విక్కీ ఇక్కడ లేడు, వస్తాడో రాడో కూడా తెలియదు. అట్లాంటప్పుడు నేనెందుకు నా ప్రేమని ఈజీగా వదులుకోవాలి? నిజానికి ఆమె మనసు మారడం కోసమే దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడేమో, ఎవరికి తెలుసు? వన్ సైడ్ లవ్గా నేను మాత్రం ఎందుకు మిగిలిపోవాలి? నా ఊపిరి గొంతులో ఉన్నంత వరకు ఆమె ప్రేమను గెలుచుకోవడం కోసం ట్రై చేయడంలో తప్పు అయితే లేదు. ఇవే ప్రశ్నలు అతడి మెదడులో తిరుగుతుంటే ఎప్పుడు నందు ఉన్న రూమ్కి వచ్చాడో కానీ వైభవ్కి బ్యాక్ చూపిస్తూ శారీ వేర్ చేస్తున్న ఆమె తెల్లని వీపును, బ్లౌజ్కి శారీకి మధ్య షో అవుతున్న నడుమును చూసి అతడి నుదురుకు చెమటలు పూస్తుంటే కంగారుగా వెనక్కి వెళ్ళిపోతాడు వైభవ్. ఏ మనిషి పుట్టుకతో చెడ్డవాడుగా పుట్టడు. కొన్ని సంఘటనలు, చూస్తున్న మనుషులు వాళ్ళలో పడుకున్న మరో కోణాన్ని వెతికి తీస్తుంది సందర్భం బట్టి. అది కొందరికి మంచి అయితే మరికొందరికి తప్పు అవుతుంది. మంచి చెడు చూసే కళ్ళకు తెలుస్తుంది. మనసు పెట్టి ఆలోచిస్తే చెడులో దాగి ఉన్న నిగూఢ అర్థం తెలుస్తుంది. ఇక్కడ కూడా అదే జరగబోతుంది. వైభవ్ నిజానికి సచ్ ఏ వండర్ఫుల్ పర్సన్. చెడు అలవాట్లు లేవు. అందరినీ అర్థం చేసుకుని ప్రేమించే మనసు ఉంది. నందన అతడి లైఫ్లో ఉండి ఉంటే ఆమె జీవితం పూలవానగా మారి ఉండేది కూడా. బట్ మనల్ని సృష్టించిన దేవుడే తలరాత అంటూ మరో కొత్త పాఠాన్ని ముందే మన కోసం నిర్ణయిస్తాడు. తప్పించుకోవడం ఎవరి తరం? వైభవ్లో ఉన్న నెగిటివ్ ఎన్నేళ్లకు బయటకు వచ్చింది. అది కూడా ఆమెను ఎలా అయినా ఆమెను లైఫ్ లాంగ్, కుదిరితే వచ్చే జన్మలో కూడా అతడి సొంతం మాత్రమే అవ్వాలి అన్న ఆశ, కోరిక, ఆకాంక్ష. మరి తీరుతుందా అంటే లేదనే చెప్పాలి.
తాళితో ముడిపడే బంధం కన్నా గొప్పది ఒకటైన రెండు మనసుల బంధం అని నందన గట్టిగా నమ్ముతుంది. అలా అనుకుంది కాబట్టి మరొకరి చర్యలో ఉన్న మనసు పడ్డవాడి కోసం ఆరాధనగా వేచి చూస్తుంది ఎప్పటికైనా ఆమె కోసం రాకపోతాడా అని. రూమ్ బయట కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్న వైభవ్ మైండ్లో ప్రెజెంట్ నడుస్తున్న థాట్ ఒకటే నందు అతడికి దగ్గర కావాలి. మనసు ఇచ్చి లేదా శరీరం ఇచ్చి. మొదటిది కష్టమని he know that. రెండోది చెయ్యగలిగితే ఆమె ఎప్పటికీ అతడితోనే ఉండిపోతుందేమో అన్న పిచ్చి ప్లాన్తో గట్టిగా ఊపిరి పీల్చి వదులుతూ నందన దగ్గరికి వెళ్ళాడు తడబడే అడుగులతోనే. వైభవ్తో వచ్చినప్పటి నుండి అదే శారీలో ఉంది తను. ఎప్పుడైతే తండ్రిని వదిలి వచ్చిందో అప్పటి నుండి టూ డేస్కి ఓసారి ఫ్రెష్ అయ్యి అది కూడా వైభవ్ లేని టైంలోనే శారీని వాష్ చేసి డ్రయర్తో తడి ఆరబెట్టి మళ్ళీ అదే యూజ్ చేసుకుంది తను. చేతి నిండా ఉన్న మట్టి గాజుల శబ్దం అంటే విక్కీకి చాలా ఇష్టం. గాజులతో నిండుగా కనిపించే ఆమె లేత చేతులు అంటే మెడలో బరువుగా ఉన్న నగలు తీసేసింది కానీ విక్కీ చైన్ తీయలేదు. పొడవుగా ఉన్న నెయిల్స్ ఎర్రని రంగుతో మెరుస్తూ అలవోకగా కుచ్చిళ్ళు సర్దుకుంటున్న నందు అదిరిపడేలా వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు విడిచే సమస్య లేదు అన్నట్టుగా. వేళ్ళ మధ్యలో ఉన్న చీర కిందకు జారిపోతే అతడి బలమైన పట్టు నుండి విడిపించుకోవడానికి గింజుకుంటూ వైభవ్ చేతులను గట్టిగా రక్కేస్తూ అరుస్తుంది వదులు అంటూ. చేస్తుంది తప్పు అని తెలిసినా చెయ్యాలి అనుకుంటున్న వైభవ్ పూర్తిగా విక్కీ గురించి తెలిసాక అవుటాఫ్ కంట్రోల్ పొజిషన్లోకి వచ్చాడు. విక్కీకి ఏమీ కాని వైభవ్ కే అతడి గురించి తెలిసి ప్రాణం విలవిల్లాడుతుంటే నందుకి ఈ విషయాలు అన్నీ తెలిస్తే అతడి తండ్రి తప్పుకు వైభవ్ని కూడా అసహ్యించుకుని జతగా మారదు అని అతడి భయం. ఆ తలంపుల్లోనే ఏం చేస్తున్నాడో కూడా అర్థం అవ్వడం లేదు నందు ప్రేమతో నిండిపోయిన బుర్రకు. వైభవ్! ఏం చేస్తున్నావ్? వదులు నన్ను! పెనుగులాడుతుంది తను వైభవ్ నుండి దూరం పోవడానికి. బట్ వదిలే ఆలోచన వైభవ్ లో లేదు. సారీ నందు! తెలుసు తప్పు అని. కానీ నిన్ను నా దానిగా చేసుకోవాలి అన్నా నువ్వు ఎప్పుడూ నాతోనే ఉండాలి అన్నా మనం ఒకటిగా మారాలి. సో సారీరా. ఓ చేత్తో ఆమెని హోల్డ్ చేసి బిగించిన కళ్ళతోనే ఎద కప్పిన శారీని దూరం చేశాడు. అతడి చర్యకు బిగచచ్చిపోయింది నందు. మెదడు మొద్దుబారిపోతుంది వైభవ్ లో పశుబలానికి. ఇలాంటి టైంలో ఆమె లేని ధైర్యాన్ని చూపిస్తూ రియాక్ట్ అవ్వకపోతే ఆమెకి జీవితమే ఉండదు రేపన్న రోజు. కాళ్ళతో వైభవ్ ని తన్నుతుంది. అతడి బలం ముందు ఆమె ఎంత?
గట్టిగా నడుమును తాచులా చుట్టేస్తూ లిప్ కిస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఆమె అతడి చేతి గాయాలకి నొప్పిని భరిస్తూనే దొరకకూడదు అనుకుంటూ ఫేస్ని ఆడిస్తుంది. అహం దెబ్బతిన్న వైభవ్ అరచేయి మొదటిసారి ఆమె చెంపను టచ్ చేసింది హాట్గా. గత కొన్ని రోజులుగా లేని ఫుడ్, విక్కీ గురించి ఆమె తండ్రి గురించి తీసుకుంటున్న స్ట్రెస్, శారీరకంగా మానసికంగా బలహీనతకు గురి అయిన తను ఒంటిని దాచుకుంటూనే నేలను చేరుతుంది. అయినా కరగని వైభవ్ గుండె లోలోపల తప్పు చేస్తున్నా అన్న భయం ఉన్నా పైకి బింకాన్ని చూపిస్తూ ఆమె పైన చేరాడు ఫ్లోర్ పై. ప్లీజ్ నేను చెప్పేది విను. నన్ను పెళ్లి చేసుకో. పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను. ఎన్నడూ కోపం చూపించను. ఒక్క మాట ఎదురు చెప్పను. నువ్వు ఏం కావాలంటే అదే చేయి. కుక్కలాగా నీ వెంట నీ నీ వాడిలా ఉండనివ్వు చాలు. ఆమె కరుగుతుందేమో అన్న హోప్తో చెప్పాడు మెడపై పెదవులు నిలిపి, ఇద్దరి చేతులను పెనవేస్తూ. అతడి అందానికి, ఐశ్వర్యానికి, హుందాతనానికి చిటికె వేస్తే ఎంతమంది అమ్మాయిలు అతడి ముందు మోకరిల్లుతారు? మరి ఎందుకని నందుని ఇంతగా కోరుకుంటున్నాడు అంటే అందుకు అతడి మనసే సమాధానం చెప్పాలి. వదులు వైభవ్. ఏడుస్తూనే ఆదిస్తుంది తను. నాతో పెళ్లి కొప్పుకో. నాలోని ప్రేమను చూడు. వదిలేస్తాను. మళ్ళీ లైఫ్లో నువ్వు ఓకే చెప్పే వరకు నీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ చెయ్యాలనుకోను. విక్కీనే నా భర్త. అయితే మన మధ్యలో జరిగేది ఆపాలని చూడకు అని పెరిగిన కోపంతో ఆమె ఎదపై ఘాటును దించాడు. కానీ అతడి కళ్ళ నుండి జారుతున్న తడిని ఆపలేకపోతున్నాడు. అమ్మా! అరుస్తున్న ఆమె కేకలు అతడి మనసుకు కష్టంగా తోస్తున్నాయి. ఘాటుపడ్డ చోట తడి అద్దుతూ నాతో ప్రేమగా ఉండి ఉంటే, నేను అడగ్గానే పెళ్లికి ఎస్ చెప్పి ఉంటే ఈ పరిస్థితి రాదు కదా నందు మన మధ్యలో అని అంటున్న వైభవ్లో పైకి చూపించాలి అనుకోని బాధ అతడి అతడి స్వరంలో దాగి ఉంది. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు బలవంతంగా అనుభవిస్తే నువ్వే దిక్కు అనుకుని నీ చుట్టూ తిరుగుతాను అనుకుంటున్నావా వైభవ్? నెవర్! అలా అనుకుంటే అది నీ నీ పిచ్చితనం అవుతుంది. నా అంతట నేనే చెడిపోయాను అన్నా నాకు నువ్వు కావాలి విక్కీ అంటే వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా నా మెడలో తాళి కట్టడానికి సిద్ధపడతాడు నా విక్కీ. ఆ గట్స్ నీలో ఉన్నాయా? పదునుగా వస్తున్నాయి నందు నోటి నుండి మాటలు. దవడలు బిగుసుకున్న వైభవ్ ఆమె చేతులను వదిలేసి చెంపలను నొక్కిపెట్టి ఉరిమే కళ్ళతో చూస్తున్నాడు. అవును, వాడెలానో చెడిపోయాడు. వాడిని చేసుకోబోయేది ఎలా ఉంటే తప్పేంటి? బట్ నేను వాడిలా కాదు కదా నందూ! అని అతడి ముక్కుపొట్టల నుండి వేడిగా వస్తున్న శ్వాస ఆమె పెదవులను తాకుతుంటే నరకంగా ఉంది నందుకి. అప్పటికే అతడి హ్యాండ్స్ నుండి వేరైన చేతులతో తడుముతుంది ఏదైనా దొరుకుతుందేమో అని. ఎందుకు నందూ నన్ను ఇలా మార్చేస్తున్నావ్? కలలో కూడా I never thought మన మధ్యలో ఇటువంటి రోజు వస్తుంది అని. కాటుకతో నిగారింపుగా ఉంటే ఆమె గాజు కళ్ళు పీకిపోయి కనిపిస్తుంటే దిగులుగా చూస్తూ చెప్తున్నాడు. అతి దగ్గరగా ఉన్న టేబుల్ కింద చేతిని పోనిచ్చి వెతుకుతుంది నందు అతడు చెప్పేది వింటున్నట్టు నటిస్తూనే. విక్కీ వీడంటూ లేకుంటే నేను నీ లైఫ్లోకి వచ్చుంటే నువ్వు డెఫినెట్గా యాక్సెప్ట్ చేసేదానివి నన్ను. ప్రేమగా మార్చి చెప్తున్నాడు అతడి గుండెల్లో గూడు కట్టిన బాధని. టేబుల్ కింద ఉన్న పగిలిన గ్లాస్ పీసు ఆమెకే గాయాన్ని చేస్తున్నా లెక్కచెయ్యని తను వేగంగా దాన్ని అందుకుని బయటకి తీసింది. బట్ వైభవ్ మరో ట్రాన్స్లో ఉన్నాడు. గ్లాస్ పీస్ ఎలా వచ్చింది అనుకోకండి. తనని ఆ ఫ్లాట్కి తీసుకుని వచ్చాక రూమ్లో వేసి డోర్ క్లోజ్ చేశాడు. అప్పుడు జరిగిన ఆర్గ్యుమెంట్లో ఆమె పిక్ ఉన్న గ్లాసు సీనరీ పగలగొట్టింది నందు. తర్వాత ఆమె స్పృహ తప్పితే ఆ రూమ్ క్లీన్ చేసిన వైభవ్ సరిగ్గా చూడలే. అర్థం కాకుంటే మరోపాలి ఆ పార్ట్ చదువుకోండి లేదా లాజిక్ వెతక్కుండా స్టోరీలోని ఫీల్ ఫాలో అయిపోండి. ఒప్పుకో నందూ ప్లీజ్ అని ఎమోషన్గా చెప్తున్న వైభవ్ కళ్ళల్లో ప్రేమ, గొంతులో బాధ ఆమెకి అనవసరం అనిపిస్తుంటే అతడిని ఎదురు దాడి చెయ్యకుండా గ్లాస్ పీస్ని ఆమె కంఠం మీద ఉంచుకుని ఉరిమే కళ్ళతో చూస్తుంది. Hey Nandu, what is this? వదులు, గుచ్చుకుంటుంది. సెకండ్స్లో ఆమె నుండి దూరం జరిగి చెప్తున్నాడు భయంగా. వైభవ్ లేవడంతోనే అతడి నాలుగు అడుగుల దూరంలో ఉన్న గోడకి పాక్కుంటూనే అతుక్కుంటూ కూర్చుని మోకాళ్ళను దగ్గరగా లాక్కున్న తను అంటుంది. నా దగ్గరికి రావాలని చూస్తే ఒకటి నువ్వు చావడం లేదా నన్ను నేను చంపుకొని చచ్చిపోవడం. ఏది కావాలి నీకు? లేని ఓపిక తెచ్చుకుని పీలగా చెప్తుంది నందన. నీకు ఎంత చెప్తున్నా అర్థం కావడం లేదా నందూ? ప్లీజ్ నన్ను నమ్ము. ముందుకు రావడానికి చూస్తున్న అతడి ఫేస్కి దగ్గరగా గ్లాస్ పీస్ పెట్టి నా ఒంటిపై చెయ్యి వెయ్యాలని గాని మాటలతో మభ్యపెట్టడానికి గాని చూడకు వైభవ్. దూరంగా పో నా నుండి. కారుతున్న కన్నీళ్లు లెక్కలేదు ఆమెకు. అప్పటికే చేసిన తప్పుకు నలిగిపోతున్న అతడు ఎంత చెప్పినా ఆమె వినదు అని అర్థం అవుతుంటే గోడకు గట్టిగా పంచ్ ఇచ్చి రక్తం కారుతున్న చేతిని విదిలించి కొట్టి ఆ రూమ్ నుండి బయటకు వచ్చేశాడు కిందపడి ఉన్న శారీ ఆమె పైకి విసిరి. ఏం చేస్తే నన్ను ప్రేమిస్తుంది? నన్ను తన వాడిని చేసుకుంటుంది? అతడిలో బాధ హద్దులు దాటేస్తుంటే ఆమెని అన్న ప్రేమించే అమ్మాయి అన్న సంగతి గుర్తు రావడం లేదు. నిజానికి గుర్తు చేసుకోవాలి అనుకోవడం లేదు వైభవ్. మోకాళ్ళలో ముఖాన్ని దాచి గట్టిగా వెక్కిళ్ళు పెడుతూ మరీ ఏడుస్తుంది నందన. ఏం జరుగుతుంది తన లైఫ్లో? ఎటు పోతుంది తన జీవితం అర్థం కావడం లేదు తనకు. ప్రేమించిన వాడి కోసం ఎదురు చూడడం తప్ప. ఆ రోజు నుండి మళ్ళీ వైభవ్ అదే ఇంట్లో ఉంటున్నా ఆమెకి ఎదురు పడలేదు. ఆఫీస్కి వెళ్ళడం రావడం ఇదే అతడి డైలీ దినచర్యగా మారింది. నందు కోసం ఓ లేడీని ఇంట్లో పని కోసం పెట్టాడు. ఫుడ్, మిగతా నీడ్స్ కోసం. కానీ ఆవిడకు తెలియదు వైభవ్ ఆమె కాకుండా మరో మూడో మనిషి ఆ ఇంట్లో ఉంది అని. ఫుడ్ ప్రిపేర్ చేసి హౌస్ క్లీన్ చేయడం వరకునే ఆమె కర్తవ్యం కాగా పూర్తిగా ఆమె వెళ్ళిన తరువాత వైభవ్ నే స్వయంగా వెళ్ళి ఫుడ్ ప్లేటు నందు గదిలో పెట్టి ఆమెని కన్నెత్తి చూడకుండా వచ్చేస్తాడు. అతడికి ఆమెను ఫేస్ చేసే ధైర్యం లేదు. తినాలి అనుకున్న రోజు తినేది లేదా పస్తు ఉండేది. కూర్చున్న ప్లేస్ నుండి ఇంచు కూడా కదిలేదే కాదు. ఆ రోజు తర్వాత తను ఫ్రెష్ అయింది కూడా లేదు. మళ్ళీ ఏ రూమ్లో ఆమెని వైభవ్ చుట్టేస్తాడో అనే భయం కొద్దీ విక్కీ అంటూ వస్తే కాస్తయినా ఊపిరి నిలవాలి అన్న పంతంతో ఉంటుంది నాలుగు గోడల గదిలో పనికిరాని వస్తువులా. ఇది ఇలా ఉండగా విశ్వం, ఉదయ్, సతీష్ ఎతకని ప్లేస్ లేదు నందు కోసం. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా అవి కేవలం కాగితపులోనే కాగా ఆమె గురించి పోలీసులు వెతుకుతున్నా జాడలేదు. రాజశేఖర్ ని కలవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది విఫలం అయింది. ఎందుకంటే అతడు దొంగ పాస్ పోర్ట్ తో యుఎస్ వెళ్ళిపోయాడు విక్కీ పతనం కోసం. నందు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా సమాధానం శూన్యం అని చూపిస్తుంటే ఒక స్టేజ్లో వాళ్ళకి అనిపించింది ఆమె అసలు ప్రాణాలతో ఉందా లేదా అని. మరోవైపు కోమలి ఆమె గ్యాంగ్తో కలిసి రెడీగా ఉంది సమయం కుదిరితే నందుని అక్కడి నుండి తప్పించడం కోసం. బట్ ఫుల్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తున్న వైభవ్ ని దాటి నందుని చేరుకోవడం ఎలా అన్నది వాళ్ళ పీత బుర్రని తట్టని ఉపాయం.
కుదిరినప్పుడు విలోమ్తో ప్రేమాయణం సాగిస్తూనే డబ్బు కోసం మరో కొన్ని దారుణాలు అన్వేషిస్తున్న కోమలి పూర్తిగా హద్దులు దాటి బరితెగించింది అనే చెప్పాలి. ఆమెతో ఉన్న అవసరం కోసం తప్పక ఆమెతో తిరుగుతున్న ధర్మ అవకాశం దొరికితే కోమలిని రైట్ లెగ్తో తన్నడానికి రెడీగా ఉన్నాడు. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మా డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలానే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మాకు చెప్పాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయండి. వ్యూస్ ఎక్కువ వస్తే మాత్రం, వ్యూస్ కానీ లైక్స్ కానీ ఎక్కువ వస్తే మాత్రం ఖచ్చితంగా డ్యూరేషన్ పెంచుతామండి. Thank you for supporting.